తీసుకొని పోదాం. డైరెక్ట్ దిగితే నంద్యాల మురుగులు పంచుతారు. నేను ఫామ్కు దగ్గరలో దిగినా.
నాకు తెలిసి నువ్వే మామ.
ఏం పీకే పని ఉంది మామ వీళ్ళకి? మళ్ళా సచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు మడ్డ కూర్చొని దిగుతారా మీరు?
Please recall me.
ఈడొకడు ఎవడు దిగమన్నాడు?
ఏయ్.
వచ్చే పరసకుండా ఉండు, లేదంటే దెంగేయి స్ట్రీమ్లోంచి అంతే. ఇంకా వచ్చినాడు నా కాడికి. అమ్మ బయట బాటో ప్లేయర్ కూడా తెలియలే. ఇద్దరు
ఉమ్.
ఏముందిలే మామ, బతుకు బస్ స్టాండ్ అయిందిలే.
నువ్వు కొడతావు మామ. అది చెప్పలే, నాకు తెలుసు మామ.
నువ్వు ఏండవరా అవులే దిగే మామ. ఇంకొకడు
Awesome.
మళ్ళీ ఇద్దరు. నాకు చూస్తే 1 HP,
కొడతావు.
ఆగు చిట్టు.
నాకు చూస్తే 1 HP.
Please recall me.
ఓహో ఓహో, రైట్ రైట్. ఎవరిని కొడతాడు? ఓరని అక్క. ఇంకా ఇద్దరు.
Please recall me. Awesome.
చల్ నికల్ సాలే. టీవీకే కొడకల్లారా, టీవీకేడా.
Awesome. Awesome.
Guys guys మామూలుగా లేదు క్లచ్ ఇది.
రా టీవీకే టీవీకే టీవీకే. ఇంటికి పోయి చెప్పండి. రికార్డే లే, మామూలుగా లేదు వ్యవహారం. ఒకడు తిరుగుతున్నాడు, ఒకడు కొడుతున్నాడు. దుంకినారు మామ.
ఎందుకే అంత వేడిగా ఉందా?
Help!
रुको जरा, सबर करो।
ఏం కాదు, ఏం కాదు మామ, తిరుగు తిరుగు తిరుగు, తొందర తిరుగు, తొందరగా ఆ పక్క ఈ పక్క తిరుగు.
ఛ,
రీకాల్ అయిపోతుంది.
రీకాల్ అయిపోవచ్చిందే. అమ్మ వాడు సంపలే మామ, నన్ను ఎత్తుకొని తిప్పుతున్నాడు.
అమ్మని దబానా దిగు, తిరుగు మామ, తిరుగు తిరుగు మామ, ఆ పక్క ఈ పక్క తిరుగు.
వాడు ఎత్తుకున్నాడు మామ.
గెట్ డౌన్ కొట్టు మామ, గెట్ డౌన్ కొట్టు మామ.
ఒరే మీ దుంపలు లేక దించి దించి చావండి రా.
ఇదేమి సాడుతాం మామ.
కొట్టురా, కొట్టాడు చూడు మామ, కొట్టాడు చూడు, కొట్టు కొట్టు.
Don't give up. Your teammates can still recall you.
I'm recalling a teammate.
అయిపోయింది మామ, అయిపోయింది మామ, అయిపోయింది.
Thanks.
అబ్బా
వద్దురా నాయనా.
వా మామ, పెట్టు మామ నువ్వు.
అమ్మా
ఏమి రికాల్ మామ ఇది నీది.
వాని షాడిదం తగలయ్యా, వాడు ఎత్తుకున్నాడు మామ.
బాబాయ్ చూడు, బాబాయ్ చూడు, వెహికల్ వేసుకుని నీకు నీకాడికి వచ్చేస్తున్నాడు
యబ్బా
మామ.
Marked a location.
వీళ్ళేమన్నారు మామ వెనకాల?
12 మందే వచ్చాను, స్టింగ్రే వస్తుంది.
ఇదిగో మామ స్టింగరే వస్తాను. వానే అమ్మ మామ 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 ఓపెన్లో ఉండద్దండి, ఓపెన్లో ఉండద్దండి, నేను వెహికల్లో కూర్చున్నా.
వీడు సతాయిస్తున్నాడు మామ కొడుకు ఎవడో. ఇంకో కూడా వచ్చా వచ్చా మామ కొడుకులు వచ్చా మామ.
ఏ మామ, ఏ స్టింగ్రే వెయ్యి, అది వెయ్యి. వీడు ఎప్పుడు వెనకాల
మామ నా కొడుకుల్ని కొట్టు మామ, తీసుకొచ్చాను ఆడికి. పోలే ఇల్లుగా
ఎంత మామ? మామ వాడు ఒకడే కదా.
ఇద్దరుండే.
మామ మళ్ళీ ఎందుకు వేసాను ఇంకోటి? వేసేసినావా?
అదో ఇటు పక్క ఒకడు ఉన్నాడు మామ, ఇల్లకాడికి రాండి. వాడే వాడే.
మామ ఈడికొచ్చి ఈడికొచ్చి జోన్ ఎజ్జుకుండు.
అబ్బా మామ ఇటు పక్క ఎవడో మా సైడ్ వచ్చినాడు చూడు ఒకడు. వీడెవడు రా? ఒరే ఇంకొకడు వస్తాడు రా భరత్గా.
Thank you.
గుద్దాను వీడు. రారా నువ్వు రారా ఇప్పుడు.
Help!
అరే
ప్రమాదం పొంచుంది, ప్రమాదం పొంచుంది, ప్రమాదం పొంచుంది.
వాడు తిరుగుతాడు మామ, తిరుగుతాడు మామ. వాడిని ఏ మామ దొరికినాడు.
దొరికినాడు దొరికినాడు దొరికినాడు.
ఉండు మామ నేను లీవ్ కొడతాండా. వాడు ఒక్కడేగా. వాడు అయిపోయినా డిన్నరు.
देखिए धर्राइट काट रही है ओम फो ले भैया ओम फो।
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
ఇంకొకటి ఎడపోయి మామ.
Victory belongs to us.
వద్దులేగా, లాస్ట్లో ఈ మామ తిప్పుతున్నాడు, నేను తిప్పుతున్నా ట్రైడెంట్లు. వద్దులే ఇంకా 1 HP వేసుకొని ఇద్దరం పోయినాం పో.